ప్రభు నామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నేటి దినములలో భయంకరమైన పరిస్థితులు కనిపించుచున్నవి. అమెరికాలో కార్చిచ్చు ప్రారంభమై ఇప్పటి వరకు అది చల్లారలేదు. దాని తీక్షణత పెరుగుతూనే ఉన్నది కానీ తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. అమెరికా అగ్రరాజ్యంగా వర్ణింపబడి ప్రపంచ దేశాలను శాసిస్తున్న స్థాయిలో ఉన్నది. ఐక్యరాజ్య సమితిని శాసించే స్థితిలో ఉన్నది. అన్ని విధములుగా ఉన్నతమైన స్థానమును ఆక్రమించి ఉన్న అమెరికా దేశము. ఈ దేశము సాంకేతిక పరిజ్ఞానమును బట్టి అన్ని విషయములలో ముందడుగులో ఉన్నది. అంటే రక్షణాపరమైన, భద్రతాపరమైన, ఆర్థిక పరమైన, సామాజిక పరమైన అన్ని పరిస్థితులను ఎదుర్కొనే విధముగా సిద్ధపడి ప్రతి పరిస్థితిని ప్రతిఘటించగల సామర్థ్యము కలిగి స్థితి కలిగి ఉన్న దేశము. ఇటువంటి సామర్థ్యం కలిగిన దేశము చిన్న అగ్ని చేత కాల్చబడుచు అది కార్చిచ్చుగా తయారయ్యి ఇన్ని దినముల వరకు ఆగకుండా అది కొనసాగుతూనే ఉన్నది. ఎందుకు ఈ విధంగా కొనసాగుతున్నది? దీనికి గల కారణం ఏమిటి అన్న విషయం మరొకసారి ఆలోచించినట్లయితే, మొట్టమొదటిగా అమెరికా క్రైస్తవ దేశము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు గణాంకాల ప్రకారము ఇక్కడ జనాభాలో తొంభై ఒక శాతం క్రైస్తవులు ఉండేవారు. అదే సంఖ్య రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి అరవై నాలుగు శాతమునకు పడిపోయింది. దీనిని బట్టి క్రైస్తవ రాజ్యంలో, క్రైస్తవ రాజ్యాంగం కలిగిన దేశంలో క్రైస్తవ్యము దిగజారుతుంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? దీనికి గల కారణం ఏమిటి అన్న విషయం ఒకసారి మనం యోచించినట్లయితే, మొదటిగా అమెరికా రాజ్యమును గురించి, అమెరికా రాజ్యాంగమును గురించి మనం తెలుసుకోవాలి. ఈ అమెరికా రాజ్యం యొక్క రాజ్యాంగములో అనేక అంశములు మోషే ధర్మశాస్త్రం నుంచి తీయబడినవి. దానిని బట్టి ఇది క్రైస్తవ రాజ్యంగా ఉండి దేవుని యొక్క దీవెనను పొంది దేవుని యొక్క వాగ్దానమును బట్టి ప్రపంచ దేశంలో అగ్రరాజ్యం స్థాయికి ఎదిగినది. ఇది దేవుడు ఇశ్రాయేలీకి ఇచ్చిన వాగ్దానము. ఎవరు నేను ఇచ్చిన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుస్తారో వారిని ఆశీర్వదించి తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అని ఆనాడు మోషేతో చెప్పిన విషయం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అదే ధర్మశాస్త్రం అనుసరించి నడుచున్న ఈ అమెరికా రాజ్యము కూడా మోషే ధర్మశాస్త్రం అనుసరించి నడుచుచున్న దానిని బట్టి దేవుని యొక్క దీవెనను పొందినదై అగ్రరాజ్యముగా ఎదిగినది. ఈరోజు అది ప్రపంచ దేశంలో శాసించే స్థాయికి ఎదిగినది. అయితే ఇటువంటి రాజ్యములో ఎందుకు ఈ భయంకరమైన పరిస్థితి వచ్చింది? ఎందుకు అగ్ని ఈ దేశమును తగులబెడుతుంది? ఈ అగ్ని నుంచి ఎందుకు ఈ అమెరికా దేశం తప్పించుకోలేకపోతుంది అన్న విషయం గురించి మనం ఆలోచించినట్లయితే, ఇది క్రైస్తవ రాజ్యంగా ఉండి ధర్మశాస్త్ర నడిపింపు ప్రకారం నడుచుచు అధిక క్రైస్తవ జనాభా కలిగిన దేశంగా ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దేశ జనాభాలో తొంభై ఒక్క శాతం క్రైస్తవులుగా ఉండగా రెండు వేల ఒకటి నాటికి ఎనభై ఒక శాతానికి దిగజారింది. ఈ సంఖ్య రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి అరవై నాలుగు శాతములకు పడిపోయింది. ఆ స్థానములో హేతువాదులు, మత విశ్వాసములు లేని జనాంగము పెరిగిపోవట జరిగినది. అయితే ఇది ఎందుకు జరిగింది, దీనికి గల కారణం ఏమిటి అన్న విషయంలో ఒకసారి మనం ఆలోచించినట్లయితే, దేవుడు వారిని ఆశీర్వదించిన రీతి, వారికి కలిగిన సమృద్ధి దీనికి కారణము. ఎందుకంటే దేవుడు తన్ను వెంబడించిన వారిని, తన ఉద్దేశంలో నెరవేర్చిన వారిని, తన ఆజ్ఞలను పాటించిన వారిని ఆశీర్వదిస్తానని చెప్పిన దాన్ని బట్టి వీరు ఆశీర్వదింపబడ్డారు. అయితే వీరు ఆశీర్వదింపబడిన కొలది దేవునికి దూరమైపోయి దేవుడి ఉద్దేశంలో వ్యతిరేకమైన జీవితం జీవించడం అన్నది కనిపిస్తుంది. ఒకసారి బైబిల్లో చూసినట్లయితే ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశపెట్టడం జరిగినది. అయితే అక్కడ వారు దేవుని యొక్క సమృద్ధిని, దేవుని యొక్క క్షేమమును, దేవుని యొక్క కాపుదలను అనుభవిస్తూ కాలక్రమములో దేవునినే మర్చిపోయే స్థితికి వచ్చి ఉన్నారు. దేవుని మర్చిపోవటం మాత్రమే కాదు కానీ దేవునిని విడిచి అన్య దేవతల వైపు తిరగడం మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. దీనిని బట్టి దేవుడు వారిని శిక్షించడం అన్నది జరిగినది. అనంతరము వారు విడువబడ్డారు. ఇప్పుడు అమెరికా వాసులు జరిగిస్తున్నది ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, ఈ దేశ వాసులలో దేవుని భయము పోయి ఈ దేశంలో కూడా దేవుడిచ్చిన సమృద్ధిని అనుభవిస్తున్న వారే దేవుడిచ్చిన క్షేమస్థితిని అనుభవించుచు ఈ క్షేమమును బట్టి, ఈ సమృద్ధిని బట్టి ఈ రోజు వీటిని అనుగ్రహించిన దేవునిని మర్చిపోయే స్థితికి ఎదిగి ఉన్నారు. అదే ఎనభై రెండవ చలనచిత్ర అవార్డుల కార్యక్రమంలో జరిగినది.
God, creator of the universe, zero mentions. <laughs> No surprise in this godless town. <sighs>
ఇక్కడ వీరు దేవుడు లేని పట్టణంగాను, దేవుడు లేని జనాంగంగాను, దేవునితో సంబంధం లేని నగరం గాను తమను గురించి తాము చెప్పుకుంటూ దేవునిని ఎగతాళి చేయొచ్చు, లేక దేవునిని హేళన చేయొచ్చు ఇక్కడ కనిపిస్తుంది. అసలు ఈ అమెరికా యొక్క ప్రారంభమును గురించి మనం ఆలోచించినట్లయితే, ఇది మొదట జర్మనీ యొక్క ఆధిపత్యంలో ఉండి వారి వలన బానిసత్వం అనుభవించిన రాజ్యము. పదిహేడు వందల డెబ్బై ఆరులో ఇది స్వతంత్ర రాజ్యంగా తన్ను తాను ప్రకటించుకొని స్వతంత్రంగా జీవించడం ప్రారంభించినది. ఆనాడు అమెరికా యొక్క స్థితి బహుదీనమైనది. ఆర్థికముగాను సామాజికముగాను ఎటువంటి గుర్తింపు లేని హీనమైన స్థితిలో ప్రారంభమైనది. ఈ అమెరికాకు వ్యవసాయమే ప్రధాన జీవనాధారము. దానిని బట్టి ఈ అమెరికా దేవుని మీద ఆధారపడి దేవుని వైపే చూచినదై ఉన్నది. ఈ విధంగా ప్రారంభమైన అమెరికా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాజ్యాంగమును తయారు చేసుకొని నాటి నుంచి సంపూర్ణ క్రైస్తవ రాజ్యంగా అవతరించినది.
ఈ దేశం యొక్క రాజ్యాంగ రూపకర్తలు మోషే ధర్మశాస్త్రంలో ఉన్న విషయములను సంగ్రహించి వాటి వలన దేవుడిచ్చిన ఆశీర్వాదములను గుర్తించిన వారే దానిలోని విషయములను, దానిలోని న్యాయ పద్ధతులను పొందుపరిచి రాజ్యాంగమును రూపొందించినారు. దానిని అనుసరించి ఆ రాజ్యము నడుచుచు రాగా దేవుని ఆజ్ఞలను అనుసరించినందుకు గాను, దేవుని ఉద్దేశము నెరవేర్చినందుకు గాను దేవుడు ఆ దేశమును ఆశీర్వాదించడం ప్రారంభించాడు. ఆ ఆశీర్వాదం బట్టి అది రాను రాను ఎదిగి దేవుని యొక్క దీవెనను పొంది ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానమునకు ఎదిగినది. ఇప్పుడు వారికి కలిగిన ఔన్నత్యమును బట్టి, వారికి కలిగిన క్షేమస్థితిని బట్టి వారు మితిమీరి ప్రవర్తించడం ప్రారంభించారు. కామ వికార చేష్టలు, ప్రకృతి విరోధమైన జీవన విధానము, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి అవమానకరమైన చర్యలు జరిగించుచున్నారు. లింగ మార్పిడి ఈ దేశంలో చట్టపరమైనది. అంతేకాదు, కామ వికార చేష్టలు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు ప్రవర్తించుటకు చట్టపరమైన రూపకల్పన జరిగి చట్టములు తయారు చేస్తున్నారు. దీనిని బట్టి ఎవరి ఇష్టము వారిది. దేవుడు ఆదిలో మానవులను సృష్టించినప్పుడు స్త్రీని గాను పురుషుని గాను నియమించి ఉన్నాడు. స్త్రీ ధర్మం స్త్రీ పాటించగా పురుషుని ధర్మం పురుషుని పాటించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశము. అయితే ఈ దేశంలో, ఈ ప్రాంతంలో దేవుని ఉద్దేశమును పక్కన పెట్టి వీరి సొంత ఆలోచనలను బట్టి వారికి అనుకూలమైన విధముగా, వారి దృష్టికి తోచిన విధముగా వారు జరిగిస్తూ ప్రకృతికి విరుద్ధంగా జీవించడం ప్రారంభించారు. దేవుడు తన ప్రవక్తల ద్వారా అనేక విధములుగా హెచ్చరించి వారిని సరిచేయాలని చూశాడు. కానీ వారు ప్రవక్తల మాటలు వినలేక, వారి హెచ్చరికలను లక్ష్య పెట్టక దేవుని కోపమును రేపారు. చివరిగా తన కుమార్తె ద్వారా ఈ దేశం మీదకి నేను నా ఉగ్రతను పంపించబోతున్నాను, మారు మనసు పొందండి అని హెచ్చరిక పంపించున్నాడు. ఆయనను ఆమె మాట వారు వినిన వారు కాకపోగా ఆమెను ధిక్కరించారు. ఇదే విధమైన పరిస్థితి సొదొమ గొమొర్రాలో మనం చూడగలము. అది దహింపబడక ముందు పచ్చగాను ఏదెను తోట వలె ఉండిందట. అయితే వారికి కలిగిన క్షేమస్థితిని బట్టి, వారు అనుభవిస్తున్న సంపన్న స్థితిని బట్టి వారు దేవునికి విరోధంగా జీవించడం ప్రారంభించారు. వారు దేవునికి అవమానకరమైన జీవితం ప్రారంభించారు. ఇక్కడ అమెరికాలో ఏ విధమైన ప్రవర్తన కలిగి ఉందో అదే విధమైన ప్రవర్తన వారు అక్కడ కూడా కలిగి ఉన్నారు. ఈ విషయమును ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూడగలము. అక్కడ లోతు ఇంటికి ఇద్దరు దేవదూతలు రాగా ఆ ఇద్దరు దేవదూతలను తన ఇంట చేర్చుకొని ఆతిథ్యముగా ఆ పట్టణస్థులు వచ్చి, మేము వారితో కూడినట్లు వారిని మా యొద్దకు తీసుకురా అని ఇక్కడ పట్టణ జనులు లోతును అడిగినట్లు మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ కూడా ఇదే విధమైన కామ వికార చేష్టలు కనిపించుచున్నవి. ఈ విషయమును రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో వారి కామ వికార చేష్టలకు హృదయమందు నొచ్చుకొనిన వాడే లోతు అక్కడ జీవిస్తున్నట్లు ఇక్కడ రాయబడి ఉంది. సో ఇదే విధమైన భయంకర పరిస్థితి ఆ దినములలో లోతు కాలంలో జరగగా సొదొమ గొమొర్రా పట్టణము అగ్ని చేత కాల్చబడిపోయింది. అదే విధమైన పరిస్థితి ఈరోజు ఈ కాలిఫోర్నియా లాస్ ఏంజలీస్ లో కనిపిస్తుంది. కామ వికార చేష్టలు, ప్రకృతి ధర్మములకు విరోధమైన జీవితములు, స్త్రీ స్త్రీని పురుషుడు పురుషుని వివాహం చేసుకుంటా, దీనిని చట్టపరము చేయుట, ఈ విధమైన జీవితంలో జీవిస్తూ ఇక్కడతో ఆగకుండా దేవుడితో మాకు పని లేదు, దేవుని నియమములు లేవు అన్న స్థితికి వీరు ఎదిగిపోయి దేవునిని హేళన చేశారు. ఈ విధముగా వీరు జరిగించిన దానిని బట్టి దేవుడు కోపగించిన వాడై తన కాపుదలను వారి మీద నుంచి తొలగించాడు. ఫలితముగా నిప్పు ప్రారంభమైనది. చిన్న నిప్పు, ఈ చిన్న నిప్పు నేడు కార్చిచ్చుగా తయారయ్యి ఆర్పలేని స్థితికి పెరిగిపోయినది. ఇది దినదినము పెరుగుచున్నది కానీ తగ్గుటలేదు. గమనించండి, ఈ అమెరికా పటిష్టమైన రక్షణ వ్యవస్థ కలిగిన దేశము, పటిష్టమైన భద్రతా వ్యవస్థ కలిగిన దేశము. కానీ ఈ రోజు ప్రారంభమైన ఈ చిన్న నిప్పుని ఆ దేశము ఆర్పలేకపోతుంది. అంతేకాదు, దాని ప్రభావమును తట్టుకోలేక దేశము విలవిలలాడిపోతుంది. ఇప్పుడైనాను మారు మనసు పొంది దేవుని వైపు తిరిగిన వారైతే దేవుడు వారిని క్షమించాలని, దేవుడు వారి పాపమును పరిహరించాలని ఎదురు చూచుచున్నాడు. ఆ ఉద్దేశముతోనే దేవుడు తన కుమార్తె ద్వారా హెచ్చరిక పంపించి, ఇటువంటి భయంకరమైన కీడు మీ మీదకి రాబోతుంది, ఇటువంటి భయంకరమైన నాశనము ఈ పట్టణం మీదకి రాబోతుంది అని హెచ్చరికలు పంపించి ఉన్నాడు. అయినప్పటికీ వారిలో పెరిగిపోయిన కామ వికార చేష్టలు, శరీర సంబంధమైన కోరికలు, వారి స్వంత ఉద్దేశములు నెరవేర్చుకున్న వారే దేవుని యొక్క ఉద్దేశమును, ప్రకృతిని వ్యతిరేకించే విధమైన జీవితమును జీవించి వారి మీదకి వారు ఈ కీడు కొని తెచ్చుకుని ఉన్నారు. ఒకప్పుడు ఈ దేశము దేవుని యొక్క కాపుదలను అనుభవించినది, దేవుని యొక్క ఆశీర్వాదమును అనుభవించినది, ఒకప్పుడు దేవుని యొక్క సంరక్షణలో ఎదిగినది. ఆ దినములలో దేవుని యొక్క ఆశీర్వాదమును బట్టి లోకములో ఉన్నతమైన స్థానమునకు పెరిగినది. అటువంటి ఉన్నతమైన స్థానంలో ఉన్న దేశము ఈ రోజు బహుదీనమైన స్థితికి దిగజారిపోయినది. ఈ అగ్ని యొక్క ప్రభావం నుంచి విడుదల పొందుటకు అవకాశం లేకుండా పోయినది. కారణం, ఒకప్పుడు దేవుడిని ఆశ్రయించిన ఈ పట్టణము ఈ రోజు దేవునిని వ్యతిరేకించినది. ఒకప్పుడు దేవుని వైపు చూసిన ఈ పట్టణము ఈ రోజు దేవుడినే విస్మరించినది. ఒకప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించిన పట్టణము ఈ రోజు దేవుని యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకముగా జీవించుచున్నది. దేవుడే మాకు ఆశ్రయమనే ఒకప్పుడు అని ఉండగా ఈరోజు దేవుడు లేని పట్టణముగా తమ దేశమును ప్రకటించుకుంటున్నారు. దీనిని బట్టే దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకున్న వారే. ఏ సుఖభోగములను బట్టి వారు ఆనందించారో, ఏ విలాసవంతమైన జీవితమును బట్టి దేవుని నిర్లక్ష్యం చేసి ఉన్నారో, వారికి కలిగిన ఏ సమృద్ధిని బట్టి తమ సొంత చట్టములను చేసుకుని దేవుడు నియమించిన నియమములకు వ్యతిరేకమైన జీవితములను జీవించారో అదంతయో నాశనమైపోయినది. ఈరోజు దీనావస్థకు దిగజారిపోయి ఉన్నారు. అయినప్పటికీ ఆ దేశవాసులు దేవుడి వైపు తిరిగిన వారు కారు. ఈ అమెరికాలో ఈ పట్టణంలో జరిగిన క్రియలను బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఎప్పటి వరకైతే ఈ దేశం దేవుడి వైపు చూచుచూ ఉండినదో, ఎప్పటి వరకైతే ఇది దేవుని మీద ఆధారపడి ఉన్నదో, ఎప్పటి వరకైతే దేవుని యొక్క కృపకు పాత్రమైనదిగా జీవించినదో, అప్పటి వరకు దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆశీర్వాదము అనుభవించినది. ఎప్పుడైతే దేవునితో పని లేదు అన్న స్థాయికి దిగిందో అప్పుడు దేవుని యొక్క కాపుదలను పోగొట్టుకొని నాశనమును కొని తెచ్చుకొని ఉన్నది. ఇది దేవుని యొక్క కోపము కాబట్టియే వారు ఆ అగ్నిని ఆర్పలేకపోతున్నారు. ఆ అగ్ని దినదినము రేగుతున్నది కానీ తగ్గుటలేదు. కాబట్టి ఇంతవరకు వినిన దాన్ని బట్టి దేవుని యొక్క ఆశీర్వాదం గురించి తెలుసుకున్నాము, దేవుని యొక్క శాపమును గురించి తెలుసుకున్నాము. దేవుని యొక్క ఆశీర్వాదమును అనుభవించినంత కాలము ఇది ఉన్నతమైన స్థానంలో ఉండిన దేశము, ఆశీర్వాదమునకు నిలయము. దేవునిని విడిచినప్పుడు సమస్తమును కోల్పోయినది, నాశనమునకు గురి అయినది, దీనస్థితికి దీనావస్థకి దిగజారిపోయినది. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వాదం కొరకు నియమించి ఉండగా దేవుని చిత్తమును ఎరిగి దేవుని ఉద్దేశములను నెరవేర్చి దేవుని కట్టడలను అనుసరించి నడిచినచో దేవుడు ఆనాడు మోషే ద్వారా ఇచ్చిన ఈ ఆశీర్వాదములను మనం అనుభవించగలము. కాబట్టి వాక్యం నుంచి ప్రియ సహోదరుడు సహోదరుడే, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నది ఏమనగా, నా వైపు చూచిన యెడల నీవు దీవింపబడతావు, నా వైపు చూచిన యెడల నీవు క్షేమస్థితిని అనుభవిస్తావు, నా వైపు చూచి నా ఉద్దేశం నెరవేర్చిన వాడవైతే నువ్వు ఆశీర్వాదింపబడి ఉన్నతమైన స్థానంలో ఉంటావు. నా వైపు నుంచి కుడికి గాని ఎడమకు గాని తిరిగిన యెడల నా సహవాసమును కోల్పోయి, నా కాపుదలను కోల్పోయి కీడును, ప్రమాదమును, అపాయమును కొని తెచ్చుకుంటావు. కాబట్టి నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు అనే దేవుడు చెప్పిన మాటను గుర్తు చేసుకొని దేవుని వైపు చూచుచూ దేవుని ఉద్దేశం నెరవేర్చిన వారిపై దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని దేవుని రాత్రి కాలములో నీతో నాతో మాట్లాడుచుండగా, యెహోవా మీకు దొరుకు కాలమందే మీరు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంగా ఉన్నప్పుడే ఆయనను చేర్చుకొనుడి అని దేవుడు చెప్పిన మాటను బట్టి ఆయన మనకు సమీపంగా ఉన్న దినములలోనే దేవుని వైపు చూచుచు దేవుని యొక్క కాపుదలను అనుభవించి దేవుని చేత ఆశీర్వదింపబడిన గుంపులో మనందరం ఉండాలని, అటువంటి నిత్యమైన ఆశీర్వాదమును అనుభవించాలని కోరుచు ప్రభు పక్షంగా ఆయన ఆ మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం అందరి వినికిడిలో ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు.
ఇంతవరకు నీ మాటలు విని నీ వైపు చూచి నడుచుకున్నప్పుడు కలిగే దీవెనలు, ఆశీర్వాదములు, అదేవిధంగా నీ వైపు నుంచి దృష్టి తొలగినట్లయితే కలిగే నష్టము, ప్రమాదము, అపాయము, ఈ విషయముల గురించి మాకు బయలుపరిచి ఉండగా రక్షింపబడి నీ వైపు చూచిన మేము నిత్యము నీ వైపు చూచు నీకు ఆశీర్వాదములు అనుభవించుచు దినదినము ఉన్నతమైన స్థితిలోనికి ఎదిగినట్లు మా జీవితంలో భద్రపరచున్నట్టు మాకు సహాయం చేయండి, కృప చూపించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.